Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతన్నలకి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు బంధు అలాగే రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. సో ఈ రోజు వచ్చేసి మనకైతే మంగళవారం రోజున రైతులకైతే రైతు భరోసా గుడ్ న్యూస్ అయితే చెప్పారు. కాబట్టి ఈసారి వచ్చేసి ఎంతమందికి డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా గతంలో ఏదైతే హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా వస్తాయా లేదని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. సో పూర్తి అప్డేట్ మీకైతే ఈరోజు ఈ వీడియో అయితే ఇస్తాను కాబట్టి వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. సో మీకు రావాల్సిన ఏదైతే ఉందో అమౌంట్ ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి, ఆ డబ్బులు అనేది మన ఖాతాలో ఎప్పటి నుంచి జమ చేసేస్తుంది ప్రభుత్వం అయితే పూర్తి అప్డేట్ ఈరోజు ఈ వీడియోలో అయితే ఉంది. కాబట్టి మీరైతే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా వచ్చేసి మీరైతే మన ఛానల్ని మొదటిగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మీకోసం నేను వీడియో రూపంలో ముందుకు అయితే తీసుకొస్తాను కాబట్టి కొంచెం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని మాత్రం ఒక లైక్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ అయితే చేసేయండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా వచ్చేసి మనకైతే వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఎప్పుడో రావాల్సిన రైతు బంధు డబ్బులు ఏదైతే ఉందో రైతు భరోసా, ఆ డబ్బులు అనేది ఇప్పుడు మనకైతే విడుదలైతే చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఇద్దరు అయితే అప్డేట్ అయితే ఇచ్చారు కాబట్టి ఈ అమౌంట్ అనేది మనకైతే ఎకరాల వరకు అయితే ఇస్తున్నారు. సో మన ఈ డబ్బులు ఎప్పటి నుంచి ఖాతాలో జమ చేసేస్తుంది ఈసారి ప్రభుత్వం అనుకుంటే మనకి ఏదైతే దసరా పండుగ అయితే వస్తుందో దసరా పండుగ ముందు నుంచే వచ్చేసి ఈ కానుకగా ఈ డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. మొత్తంగా చూసుకుంటే మాత్రం మన తెలంగాణలో ఈసారి దసరా పండుగ రోజున వచ్చేసి రైతులందరికీ రైతు భరోసా డబ్బులు అందించడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. కాకపోతే పది ఎకరాల వరకు అయితే లిమిట్ అయితే పెట్టింది కాబట్టి కొంతమందికి మాత్రమే ఈసారి రైతు భరోసా అయితే రావడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా వచ్చేసి వ్యవసాయానికి పనికి వచ్చే భూమి ఏదైతే ఉందో వాటికే ఈసారి రైతు భరోసా, ఏదైతే రియల్ ఎస్టేట్ భూములు అయితే ఉంటాయో వాటికి మాత్రం రైతు భరోసా ఇవ్వం కూడా చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తంగా చూసుకుంటే ఈసారి నుంచి సన్నకారు రైతులకే మేము అందించే రైతు భరోసా కానీ ఏ పథకం వచ్చినా వాళ్ళకే అందిస్తామని చెప్పడం అయితే జరిగింది తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తంగా చూసుకుంటే ఈ డబ్బులు అనేది మనకైతే దాదాపు వచ్చేస్తున్నాయి కాబట్టి కొంచెం వెయిట్ అయితే చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీరైతే ఫాలో అవ్వండి. Thank.